రైతు సోదరులకు నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Arjun vlogs అనే యూట్యూబ్ ఛానల్. మన ఛానల్లోకి ఎవరన్నా కొత్తగా అయితే వచ్చింటే గిన subscribe అయితే చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు వచ్చే మటుకు జనవరి నెల 15వ తారీఖు 2025వ సంవత్సరం బుధవారం మార్కెట్ ఏ విధంగా నడిచింది హుబ్లీ మార్కెట్ అనేది ఈ వీడియోలోని ముఖ్య సారాంశం. ముందుగా ఛానల్లోకి వెళ్ళే ముందు ఎవరన్నా కొత్తగా చూస్తుంటే subscribe చేయండి, తోటి రైతులకైతే షేర్ చేయండి. ఈరోజు అయితే చాలా మటుకు ఒక 2000 బస్తాలు అయితే రావడం జరిగింది. వాటి రేట్స్ కూడా తెలుసుకుందాము. ముఖ్యంగా ఈరోజు మనకు కనుమ శుభాకాంక్షలు అందరికీ. ఎందుకంటే దరిదాపు ఒక 2:30 వస్తుంది, టెండర్ అయితే ఫార్మ్ వచ్చిందనమాట. మనకు ఈ టెండర్లో ఏ విధంగా పడింది అనేది ముఖ్య సమాచారం అనమాట. ఈరోజు వచ్చే వరకు డబ్బీ వచ్చేసి 30,000 లోపల నడవడం జరిగిందనమాట. ఇది వచ్చి ఇత్తనాలకి సంబంధించిందే కాదు, మామూలు రేట్సే. కడ్డీ కూడా కేడిఎల్ మీడియం అంటాము. కడ్డీ వచ్చేసి ఈరోజు 35,000 అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. ఎక్కువగా కడ్డీ 2043, 5531 చాలా ఎక్కువగా రావడం జరిగింది. వాటి రేట్స్ కూడా తెలుసుకుందాం ఈరోజు వచ్చే వాటికి. కాస్త సూపర్ 10 కూడా రావడం జరిగింది. 12,200 అయితే వ్యాపారాలు అయినాయి అనమాట. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఇక చాలా మటుకు ఒక్కోటి ఒక్కో రేట్స్గా వెళ్తున్నాయి. మనకు ఈరోజు వచ్చే మటుకు కడ్డీ ఒక 500 బస్తాలు పడి ఉంటాయి. అన్నీ 22 నుంచి స్టార్టింగు 28, 35 టాప్ అని చెప్పుకోవచ్చు. మన ఆంధ్ర సరుకులే ఎక్కువగా పోతున్నాయి, ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటకవి. ముఖ్యంగా ఇత్తనాలకి సంబంధించింది అయితే కాదు, మంచి డిమాండ్ అయితే ఉంది, పర్లేదు. ఎందుకంటే కాస్త క్వాలిటీ ఉంటే గిన మేజర్ 30 పైనే పోతున్నాయి డీలక్స్ క్వాలిటీలు వచ్చే మటుకు. ఇక మనకి 2043 క్వాలిటీలు ఈరోజు తెలుసుకుంటే గిన 2043 క్వాలిటీలు 13, 13,500 టాపు, కొత్తవి కానీ పాతవి కానీ. కాస్త డిమాండ్ అయితే పడిపోయింది ఈ 2043కి. సర్పన్ 102 కూడా 13,800 టాపు. 6263, ఎలైట్ 466 ఇవి కూడా 12,000 టాపు. ఎందుకంటే ఆల్మోస్ట్ మన బ్యాడీ మార్కెట్ కానీ దీనికి కానీ పోల్చుకుంటే పెద్ద తేడా అయితే లేదు. ఎందుకంటే 13,000, 13,500 గదకు కూడా అదే రేట్స్ నడిచినాయి అనమాట. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఇక మనకి వచ్చే కొద్దీ చాలా మటుకు డౌన్ అయికుంటూ వస్తుంది 2043 మార్కెట్ అనమాట. 2043కి ఒక్కో క్వాలిటీ ఒక్కో రకంగా పోతున్నాయి అనుకున్నారు. అయినా మనకు మంచి బెస్ట్లు ఒక రకంగా పోతున్నాయి కానీ మీడియాలో వచ్చే మటుకు 10,000 లోపల వెళ్తున్నాయి అనమాట. ఇక 5531 చూసుకున్నట్లయితే 10,500 టాప్ ఈరోజు కొత్తవి అయితే గిన, పాతవి అయితే గిన 9, 9,200 అయితే టాప్ అనమాట. ఇక చాలా మటుకు 273 273 వచ్చేసి 9,000 అట్లయినాయి. లాలీ కానీ ఈరోజు 8, 8,500. మనకు 355లు ఇవన్నీ కాస్త కూస్త వచ్చినాయి. అవి కూడా 355 కూడా మనకి 9, 9,500 టాప్ ఏసీ అయితే, కొత్తవి అయితే రాలేవు. గుంటూరు చూసుకున్నట్లయితే ఈరోజు 13,000 టాప్, 13,000 ఏసీ అయితే కనుక. కొత్తవి అయితే కనుక 10, 11,000 అయితే టాప్ అనమాట. ఈరోజు వచ్చే మటుకు మనకు ఈ చాలా మటుకు క్వాలిటీలు కాస్త తగ్గినాయి కానీ రేట్స్ అయితే ఒక స్టేజ్లో అయితే నడుస్తున్నాయి అనమాట. డబ్బీ కడ్డీకి అయితే పర్లేదు. డబ్బీ కానీ ఈరోజు ఏసీ స్టాక్లు అయితే పెద్దగా రాలేవు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే అన్నీ 14 నుంచి 15, 16,000 అంటే టాప్ అని చెప్పుకోవచ్చు అనమాట.
ఇక మనకి వచ్చేసి చాలా మటుకు క్వాలిటీలు తగ్గే కొద్దీ ఇక్కడ రేట్స్ కూడా పడిపోతున్నాయి. ముఖ్యంగా చూసుకున్నట్లయితే డబ్బీ కడ్డీ కానీ డబుల్ డీ చూసుకున్నట్లయితే డబుల్ డీ లావు రకాల్లో ఈరోజు 21,000 టాపు, మంచి క్వాలిటీ ఉంటే గిన కొత్తది. ఇక సర్పన్ 102 కూడా మనకు 13, 13,500. 2043 క్వాలిటీలు చాలా మటుకు 12,000 కాటి నుంచి స్టార్ట్ అయిన మంచి డీలక్స్లు 13,000 టాప్ అని చెప్పుకోవచ్చు. ఏసీ అయితే గిన, కొత్తవి అయితే ఒక 500 జంపు, అంతకుమించి అయితే పెద్ద ఇంక్రీజ్ అయితే లేదనమాట. ఈరోజు వచ్చే మటుకు మనకి ఇంకా 10081, ఈ 341 మనకు ఈ చాలా రకాలు అయితే రాలేదనమాట ఈరోజు మార్కెట్కి. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఇక తెల్లగాయలు మచ్చకాయలు చూసుకున్నట్లయితే పర్లేదు, వాటి గురించి కూడా తెలుసుకుందాము. ఇక మనకి ఇవి సెకండ్ రకాలు చూసుకున్నట్లయితే డబ్బీ కడ్డీ కొత్తవి అయితే గిన 13 నుంచి 16 టాపు సెకండ్ రకాలు. అంటే మీడియాలు కూడా ఉండొచ్చు దీంట్లోన. సెకండ్ అంటే ఓన్లీ సెకండే కాదు, అన్ని సెకండ్ కటింగ్స్ అయితే పడిండు కదా మనకు ఈ రేట్స్ అయితే పోతున్నాయి. డబుల్ డి సెకండ్ రకాలు చూసుకున్నట్లయితే 12,000 టాపు. 2043 కొత్తవి అయితే గిన 13.5, సెకండ్ రకాలు వచ్చేపటికి 6 నుంచి 7,000 టాపు. 5531 అంతే. మనకు ముఖ్యంగా చూసుకున్నట్లయితే 2043 క్వాలిటీలు అంటే సర్పన్ 102 కూడా వర్తిస్తుంది. అలాగే ఎలైట్ 466, 6263 ఈ నాలుగు రకాలు లెక్కేసుకోండి. 2043 కింద మనకి ఇవి సెకండ్ రకాలు అయితే 4 నుంచి 8,000 వరకు కూడా పోతున్నాయి. అంటే దీంట్లో మీడియాలు కూడా ఉండొచ్చు. 5531 అయితే 4 నుంచి 6,000, 7,000 టాప్ అని చెప్పుకోవచ్చు. అదే మీడియాలకి అయితే ఈ కాస్త 1,000 రూపాయలు జంప్ 5531. ఇక 355, 355 అయితే ఈరోజు 4 నుంచి 6,000 టాప్ సెకండ్ అయితే గిన. గుంటూరు సూపర్ 10 చూసుకున్నట్లయితే ఇవి 8,000 వరకు టాపు మీడియాలు అయితే గిన. సెకండ్ రకాలు వచ్చేవాటికి 3,000 నుంచి 4.5, 5,000 టాపు. ఇక డబ్బీ కడ్డీ తెల్లగాయల గురించి మాట్లాడుకుందాం. తెల్లగాయలు అయితే 4, 4.5 వేలు టాప్ కొత్తవి అయితే, పాతవి అయితే 3,000. ఇక డబల్ డీ చూసుకున్నట్లయితే 3,600 టాపు, పాతవి అయితే గిన మనకి 3,000. 2043 క్వాలిటీలు 6263, ఎలైట్ 466, 62 మనకి ఈ సర్పన్ 102 ఇవి కూడా చూసుకున్నా కూడా ఈరోజు వచ్చే మటుకు 3,000 టాపు, కొత్తవి కానీ పాతవి కానీ ఇవి పర్వాలేదు, బాగానే నడుస్తుంది. ఇక 5531, 355, ఇక 273, ఈ సూపర్ 10 తేజ. తేజ చూసుకున్నా కూడా ఈరోజు మనకి కొత్తవి తెగిన అంటే దీంట్లో వచ్చేసి మనకు తాలగాయ ఫస్ట్ మాట్లాడుకుందాం. తాలగాయ వచ్చేసి చెప్పిన రకాలు చాలా మటుకు 500 నుంచి స్టార్టింగ్ 1,800, 2,000 టాపు. తేజ ఫస్ట్ క్వాలిటీ ఉంటే గిన ఈరోజు 12,200 అయింది. అంటే మంచి కాయలు అనమాట. ఎందుకంటే ఫస్ట్లో చెప్పడం మర్చిపోయాను అనమాట. ప్రతి ఒక్కటి గుర్తు పెట్టుకోవాలి కదా, అదనమాట సమస్య. ఇక మనకు వచ్చేసి సెకండ్ రకాలు తేజ చూసుకున్నట్లయితే ఈరోజు 6 నుంచి 7,000 టాపు. తెల్లగాయలు అయితే గిన 4, 4,000 4.5 వేలు కూడా టాప్ అనమాట. ఎందుకంటే దీంట్లో సెకండ్ రకాలు కాస్త మిక్స్డ్ వచ్చినాయి అనమాట తేజ రకాల్లో కూడా. ఇక చాలా మటుకు ఒక్కో క్వాలిటీ ఒక్కో రకంగా వెళ్ళిపోయినాయి ఈ రోజు వచ్చే మటుకు హుబ్లీ మిర్చి మార్కెట్లో. ఈ 2,000 బస్తాల రిపోర్ట్ అయితే ఈ విధంగా ఉందన్నమాట. ఉంటాను మరి, మరొక వీడియోతో మీ Arjun.